అంటే ఈ బ్లాక్ బ్లాక్ ఫ్లడ్ కదా మేడం, అందుకని కొన్ని చూసి కన్ఫర్మ్ చేస్తాను.
మీరు ఉన్నారా? ఇప్పుడు see this is just at least there is some hint. Okay, ఇంకా సీరియస్ వస్తే ఈ ప్రాబ్లమ్ వస్తున్నాయి, కనీసం we could learn. So now twenty four habitation is what we are looking for. వేలేరుపాడులో twenty four habitations లో ఏం పోలేము, only boats has to go.
అవును అవును
Boats లో మీరు మాక్సిమం సైజ్ ఏంటి? Only you can travel water buckets, water packets will not be sufficient.
water అంతే. అవును
Relief camps లో ఏదో ఒక పర్మనెంట్ సోర్స్ ఆఫ్ వాటర్ ఉండాల్సిందే రెస్పెక్ట్.
అవును ఉంది, వర్క్ చేసేట్టు చేయాలి.
అది ఆల్రెడీ మీరు చెక్ చేసి నేను ముందునే చెప్పేశారు కదా, everywhere hand pump is working.
అవును అవును అవును
So do you are you confirming that ఇప్పుడు మన ఇప్పుడు ఉన్న ట్వెల్వ్ హ్యాబిటేషన్ కూడా హ్యాండ్ పంప్ పనిచేస్తున్నాయా?
హ్యాండ్ పంప్స్ పనిచేస్తాం కొన్ని.
మార్కెటింగ్ మీరు డ్రింకింగ్ వాటర్ కాకుండా any marketing start procuring, release budget but start procuring. నాకు సాయంత్రం డిన్నర్ కి చూసి నంబర్స్ ఇవ్వండి, దాన్ని బట్టి ఈ పన్నెండు హ్యాబిటేషన్ మాత్రమే ప్రస్తుతానికి ఫోకస్ చేస్తాము. Get the numbers, stock, procure, hand over to the tahsildar. That is your duty. Milk salt, sugar మీరు ప్రొక్యూర్ చేసి ఇవ్వండి locally. For two night I arrangement చేయండి. ఫర్ you also రేపు మార్నింగ్ కూడా వంట చేయడానికి ఇదే మార్కెటింగ్. తర్వాత మీరు రేపు మార్నింగ్ మార్కెట్లో నెక్స్ట్ టూ డేస్కి ఏం కావాలో అది ప్రొక్యూర్ చేసి ఇవ్వండి. You got all the ఎప్పటికి మీరు కన్- మీరు ఎప్పుడు కన్ఫర్మేషన్ వస్తారో నాకు? I will not talk to you because me SE తోటి నేను ఆల్రెడీ రోడ్లో మాట్లాడేసాను. యా, your SE return వచ్చారా? నైట్ నుంచి అక్కడే ఉన్నారు. Somebody has to take over కదా. మీ ఈ డీల్ ఎవరు లేదా? Did you restore any substation? మూడు సబ్ స్టేషన్ పోయినాయి, ఒకటైనా చేశారా? మీరు డిఎఫ్ఓనా? మీరే కదా నేను నిన్న ఫోన్ చేసింది నాకు. ఎట్లా కాపాడారు ఆ ట్వంటీ ఫైవ్ పీపుల్ని? ఫోటో పంపించారు ట్వంటీ ఫైవ్ పీపుల్ కాపాడినట్టు.
Madam
How did you save finally?
Madam అక్కడ
ఇప్పుడు ఫిషరీస్ డిపార్ట్మెంట్ కంట్రోల్లో కంట్రీ బోట్స్ ఉన్న డిపార్ట్మెంట్స్ మా హౌసింగ్, రూరల్ హౌసింగ్. ఈ రోజు ఏమైందంటే because of this yesterday's six feet water houses అంతా పోయినాయి. It is all kutcha houses only, most of them are kutcha houses only. So data కావాలి. హ్యాబిటేషన్ ఒకే స్ట్రెచ్ దగ్గర దగ్గరనే ఉన్నారు. విఆర్ఓకి అన్ని ఐడియా ఉన్నాయి. పేరు
ఎప్పుడైనా సరే ఫ్లడ్స్ అప్పుడు కానీ లేకపోతే అంటే మాకు ఫైర్ స్టేషన్ వచ్చి కుక్కునూరులో ఉంది మేడం.
నేను అదే చెప్తున్నాను, ఏలేరుపాడే ఎఫెక్ట్ అవుతుంది.
దాన్ని ఇక్కడ ఏలేరుపాడు మార్చుకోవడానికి ఏదైనా మాకు చిన్న
చేస్తాము. ఇవన్నీ మీరు ఎప్పుడు చెప్పాలి? పది రోజుల ముందు నేను వచ్చాను కదా వేలేరుపాడుకు, అప్పటికి చెప్పి ఉండాలి.
బండి ఇక్కడ పెట్టేసుకుంటాం మేడం. అయితే ఇప్పుడు గోదావరి
ఉమ్, పెట్టుకోండి. వేలేరుపాడులోనే మీ వాళ్ళు కనిపించాలి అంటే కుక్కునూరుకు వెళ్ళవలసిన ఉంటుంది. కుక్కునూరు అఫెక్ట్ అవ్వలేదు నేను చెప్పలా, కానీ కుక్కునూరు వేలేరుపాడుకు మిడిల్ పాయింట్ లో ఉంటేనే రెండు చోట్ల మీరు రెస్పాండ్ అవ్వగలరు. Because you only one station కదా.
ఫైర్ అంటే ఫైర్ గేట్ అవుతుంది ఏదైనా ఫ్లడ్స్ వచ్చినప్పుడు
అమ్మా, మనకి ఇప్పుడు ఫైర్ సిచ్యువేషన్ కాదు, మనకు ఫ్లడ్ సిచ్యువేషన్. దానికి ఏం చేయాలో అది Somebody is telling something drinking water
Just I want to add one point for chlorine tablets supply.
Hmm. ఉంది. మెడికల్ క్యాంప్స్ లో కూడా చూసాను. డిఎంహెచ్ఓస్ మొబిలైజ్ చేశారు కానీ లొకేషన్ వాజ్ రాంగ్.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.